మంచిర్యాల జిల్లా జన్నారం మండలం ఇందన్పల్లి హనుమాన్ ఆలయం నుంచి పైడిపల్లి హనుమాన్ ఆలయం వరకు విశ్వ హిందూ పరిషత్ బజరంగ్ దళ్ ఆధ్వర్యంలో భారీ హనుమాన్ విగ్రహంతో శోభాయాత్ర నిర్వహించారు. ఈ సందర్భంగా భక్తులు మాట్లాడుతూ హనుమాన్ స్వాములు రామ భక్తులు భారీగా పాల్గొని శోభాయాత్రను విజయవంతం చేశారని, శోభాయాత్రలో పాల్గొన్న అందరికీ శ్రీరామచంద్రుని ఆశీస్సులు ఎల్లవెల్లలా ఉంటాయని అన్నారు.
హనుమాన్ భక్తులంతా ఇక్కడ ఐక్యమై మన హిందూ మతం, హిందూ సంప్రదాయం గురించి మరి ఇక్కడికి రావడం జరిగింది. హిందువుల యొక్క సమూహం అంటే ఎట్లా ఉంటుంది అని తెలిపేదానికి ఈ కార్యక్రమాలు జరుగుతుంటాయి. హిందువులు ఎప్పటికైనా మన హిందుత్వం గురించి మనము ఐకమత్యం కావాల్సింది కనుక ఇట్లాంటి కార్యక్రమాలు చేసుకోవాల్సిందిగా కోరుతున్నాము. అయితే ఇది రోజు ఉదయం కూడా ఈసారి మన హనుమాన్ పైడిపల్లి హనుమాన్ టెంపుల్లో పెద్ద హనుమాన్ విగ్రహ ప్రతిష్టాపన జరిగింది. ఈ సందర్భంగా ఇక్కడికి వచ్చి కోరుతున్నాము.
మనకు హిందూ బంధువులు మరియు స్వామి దీక్షాపరులు మరి సహకరించి మరి మనకు ఇందనపల్లి నుంచి మరి మన యొక్క పైడిపల్లి హనుమాన్ టెంపుల్ వరకు శోభయాత్ర నిర్వహించడం జరిగింది. కావున అందరూ స్వాములు సహకరించారు, మరి చాలా విజయవంతం చేశారు. ఇట్లాంటి కార్యక్రమాలు ముందు ముందు ఘనంగా నిర్వహిస్తామని చెప్పి విశ్వ హిందూ పరిషత్ తరఫున వారి యొక్క ఆర్ఎస్ఎస్ బజరంగ్ వారి తరఫున నేను ఆ శ్రీరామచంద్రుని అనుగ్రహ వాళ్ళకి ఎల్లప్పుడూ ఉంటుందని కోరుచున్నాను. జై శ్రీరామ్.
Please like and share, subscribe to BCN Telugu News.
Please like, share and subscribe to BCN Telugu News.